Hi everyone నేను మీ doctor Sai Chetan from Shri Sai Dental Hospitals chain number Amberpet Hyderabad Shankar Nagar so మన క్లినిక్ ఓపెన్ అయ్యి ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది we have been treated from by some five thousand patients Lala major in this five thousand పేషెంట్స్లో majority of the cases మన ట్రీట్మెంట్ మన క్లినిక్ వచ్చింది ఏంటంటే పన్ను పెయిన్ వాళ్ళ pain itself chief complaint pain ఎందుకు వచ్చిందంటే సేమ్ క్యావిటీ డీప్ వెళ్ళి నర్వ్కి టచ్ అవ్వడం వల్ల pain so majority of the people are suffering from the tooth pain అది ఎందుకు వస్తుందంటే క్యావిటీ డీప్ వెళ్ళి నర్వ్కి టచ్ అవ్వడం వల్లనే సో సేమ్ ఓల్డ్ సేమ్ మీ టూత్ పెయిన్ వచ్చినప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ప్రాపర్గా చేసుకొని దాని మీద క్యాప్ చేసుకోవడం అండ్ సెకండ్ మోస్ట్ ప్రాబ్లం ఏంటంటే teeth cleaning bad breath so ఈ బ్యాడ్ బ్రెత్ ఎందుకు వస్తుందంటే కరెక్ట్గా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకపోవడము ఫ్లాసింగ్ చేయకపోవడము ప్రాపర్ బ్రషింగ్ టెక్నిక్ ఫాలో అవ్వకపోవడము బ్రష్ కరెక్ట్ టైంలో చేంజ్ చేయకపోవడము లేదా స్టిక్కీ ఫుడ్ అలానే అతుకుపోయే ఫుడ్స్ ఉండి మెయింటైన్ చేయకపోవడం all the all those are reasons అనమాట majority of the kids like some twelve years నుంచి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లోపు వాళ్ళ మేజర్ ప్రాబ్లం ఏంటంటే మాలక్లూషన్ వంకర పన్నులు ఎత్తు పన్నులు సందు పన్నులు ఇవన్నీ అవ్వడం అవి అవ్వడానికి మల్టీఫ్యాక్టోరియల్ చాలా రీజన్స్ ఉంటాయి but treatment itself major solution ఏంటి అంటే క్లిప్ ట్రీట్మెంట్ ఐదర్ బ్రేసెస్ కానీ అలైనర్స్ కానీ చేసి అలా ఉన్న పన్నుని సందు పన్నులు వంకర పన్నులు ఎత్తు పన్ను ఉన్న దాన్ని కరెక్ట్ పొజిషన్లో సజెస్ట్ చేయొచ్చు దీనికి ఆర్థో ట్రీట్మెంట్ అంటారు దీన్ని మీరు ఆప్ట్ చేసుకోవచ్చు ఓకే మీకు ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా పళ్ళు వంకరగా ఉండడము లేదా క్యావిటీ రావడము పెయిన్ రావడము క్లీనింగ్ కానీ లేదా టీత్ వైట్నింగ్ కానీ పాలిషింగ్ కానీ లేదా ఇంప్లాంట్ కానీ గమ్స్ కానీ లేదా క్యాప్స్ కానీ బ్రిడ్జెస్ కానీ ఇలాంటి మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ you can consult our hospital Shri Sai Dental Hospitals chain number Amberpet Hyderabad doctor Sai Chetan our clinic timings are from the morning ten to two evening five to ten Sundays also open yeah thank you very much.